Praise lord professor Sandeep గారు, విసన్నపేట నుండి చెప్పండి. ఓ- ఆఫీసర్ నన్ను మీ ప్రశ్న ఏంటి మాట్లాడు.
వందనాలు.
నా వందనాలు బ్రదర్.
నా ప్రశ్న
అయ్యా.
పద్దెనిమిదవ కీర్తనలో అది దావీదు చేసినటువంటి ప్రార్థన సార్వత్రిక సంఘ ప్రతినిధిగా అది ఆ ప్రార్థన భూ భూమి కంపించి ఎదిరెను పర్వతముల పునాదులు వణికెను అనే దాన్ని వాచ్ నైట్ సర్వీస్ లో ఒక టూ ఇయర్స్ క్రితం మాట్లాడిన ప్రసంగంలో ఒక సందేహం అయ్యారు. అది సార్వత్రిక సంఘ ప్రార్థనగా ముందు సన్నిధిని చేరి తర్వాత చెవుల్లో చొచ్చుతుంది. అక్కడ తర్వాత ఆయన కెరూబు మీద ఎగిరి వస్తాడు. తర్వాత పద్నాలుగో వచనంలో బాణములు ప్రయోగించి శత్రువులు చెదరగొట్టిన తర్వాత మళ్ళీ ముప్పై నాలుగో వచనంలో మరి యుద్ధం యుద్ధం నేర్పించినట్లుగా మరి బలము ధరింప అట్లా. అంటే ఇది సార్వత్రిక సంఘ ప్రార్థనకు నెరవేర్పు మరి మొదటి అర్ధవారం ఎండింగ్ లో అని అక్కడ వివరణలో ఉంది. మరి అంటే ఆ ఆ తర్వాత కూడా అంటే యేసుక్రీస్తు కెరూబు మీద ఎగిరి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ యుద్ధం చేయటం ఉంటుందా సంఘం? అంటే ఆ క్రమంలో చూస్తే ముప్పై నాలుగో వచనంలో మళ్ళీ యుద్ధం ఉన్నట్లుగా ఉంది కదా, యుద్ధం నేర్పించినట్లుగా సంఘానికి.
యుద్ధం ముందే ఉంటుంది.
ఓ అదే అదే ఆ
ఎప్పుడు ఉంటుందంటే మహాశ్రమల కాలంలో జరిగేదే ఆ యుద్ధము.
ఆ
అది ఆయన వచ్చాక ఆయన యుద్ధం చేసుకుంటాడు, ఇక మనకు ఆ పని లేదు. ప్రకటన పదిహేడవ అధ్యాయము
ఆ ఆ
పద్నాలుగో వచనం, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువునకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన
తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
అది గొర్రెపిల్లతో కూడా ఉన్నవారు నమ్మకమైన వారు గనుక ఆయన ఆ రాజులను జయిస్తాడట. వాళ్ళు ఎవరంటే పరిశుద్ధులు,
ఆ
నమ్మకమైన వారు, వాళ్ళతో యుద్ధం చేస్తాడు. ప్రకటన పదమూడవ అధ్యాయము ఏడవ వచనం, పరిశుద్ధులతో యుద్ధము చెయ్యను, వారిని జయింపను, దానికి అధికారం ఇయ్యబడెను.
ఆ
యుద్ధము ఆల్రెడీ జరుగుతూనే ఉంది. ఇప్పుడేమో అదృశ్య రూపిగా వాడు మన మీద దాడి చేస్తున్నాడు.
ఆ
మహాశ్రమల కాలంలో కంటికి కనపడే ఒక రూపముతో సైతాను కుమారుడు వచ్చి ప్రపంచాన్ని పరిపాలిస్తాడు.
ఆ
అప్పుడు ఇంకా తీవ్రతరం అవుతుంది యుద్ధం, ఇంకా ఇంటెన్సిఫై అవుతుంది.
ఆ
ఆ తర్వాత యేసు ప్రభు వచ్చాక యుద్ధశూరుడు ఆయన, ఆయనే ఒక్కడు సరిపోతాడు, మనం అక్కర్లేదు ఆయన.
ఆ
అర్మగెద్దోను యుద్ధం. ఆ తర్వాత ఇంకా యుద్ధాలే ఉండవు.
Okay,
Right,
thank you. ఇంకొక ఇంకొక చిన్న ప్రశ్న.
God bless. అలాగే.
ఏడుగురు స్త్రీలు ఒకతను పట్టు ఒకతను ఒక ఒక అతన్ని పట్టుకొని, అది యెషయా గ్రంథంలో ఉంది కదా,
అవును, నాలుగో అధ్యాయం.
అది సంభవించే కాలఘట్టం మొదటి అర్ధవారమా రెండో అర్ధవారం, అది ఎక్కడ అకామిడేట్ చేయవచ్చు అనేది ఒక సందేహం.
<laughs> అంటే
ఆ,
అక్కడ
ఆ,
అది మహాశ్రమల కాలము సమీపించినప్పుడు ఈ పురుష స్త్రీ జనాభా అంత నిష్పత్తిలో అంత ఎగుడు దిగుడుగా ఉంటుంది, సమానంగా స్త్రీ పురుషుల సంఖ్య ఉండదు అని.
ఆ,
ఆడపిల్లలకు సంబంధాలు దొరకడం కష్టమైపోతుంది. పురుషులు తక్కువ పుడతారు,
ఆ,
ఆ పుట్టిన వాళ్ళలో ప్రయోజకులు కూడా తక్కువ ఉంటారు. ఇంకా ఒక అమ్మాయిని ఇవ్వడానికి మగోడైనంత మాత్రం ఇవ్వలేం కదా.
ఓహో, అవునండి అవునండి
అతను ఒడ్డు పొడుగు ఈడు జోడు అన్నీ సరిపోవాలి కదా.
అవునండి అవునండి
పోషించే సామర్థ్యం ఉండాలి, సమాజంలో ఒక స్థానం ఉండాలి. అన్నీ ఉన్నోడికి అమ్మాయిని ఇస్తాము.
ఆ, అవును
అసలు పురుషులు పుట్టడమే తక్కువ అవుతుంది. ఆ పుట్టిన వాళ్ళలో కూడా ఒక అమ్మాయిని ఏలుకోవడానికి సమర్థులు తక్కువైపోతారు.
ఆ,
కనుక ఎవడో ఒకడు సమర్థుడు దొరికితే ఏడుగురు తయారవుతారు మమ్మల్ని చేసుకోమని.
ఆ,
అంటే స్త్రీ పురుష జనాభా నిష్పత్తి అలా మారిపోతుంది. అంత్యకాల సూచనలు ఇది కూడా ఒకటంతే.
ఆ. అంటే మొదటి అంటే డెబ్బయో వారం ప్రారంభానికి ముందే.
ఇంకా డెబ్బై వారంలో పెళ్ళిళ్ళు పెటాకులే ఉండవు బాబు, పరిగెత్తడమే ప్రాణాలు అరచేతులు పట్టుకొని.
ఆ,
అసలు ఒకవైపు ఏమో బూరలు ఊదబడుతూ ఉంటాయి,
ఆ,
కరువులు, భూకంపాలు, యుద్ధాలు, రక్తపాతము, ఇంకా డప్పులు బాజాలు కొట్టుకొని పెళ్ళిళ్ళు చేసుకొని కాపురాలు చేసే అంత నిదానము, ప్రశాంతత ఉండదు కదా.
ఓ అవునండి.
అంత్యకాల సూచన ఇది.
ఆ, అంటే ప్రస్తుతానికి కూడా ఇది వర్తిస్తుంది కావచ్చు.
ఇప్పుడు అలాగే ఉంది కదా మరి.
అవునండి అవునండి
ఆడపిల్లలకి సంబంధాలు ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి?
అవునండి.